పెట్టకపోతే దీన్ని రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా తీసుకెళ్ళడానికి తగ్గేదే లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకో అవకాశం ఇచ్చిన మిత్రుడు అమర్నాథ్కి, మన అబ్రహాంకి, చెన్నారావు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
జిల్లా పెడతా ఉంటా ఉన్నారు. అట్లాగే కృష్ణా జిల్లాకి మరి నెహ్రూ పేరు పెడతా ఉంటా ఉన్నారు. అట్లాగే మరి పల్నాడు జిల్లా కూడా జాషువా గారి పేరు పెడతామని చెప్పేసి కూడా మేము పత్రికలో చూస్తూ ఉన్నాం. మొన్న వీటిలో కూడా ఖచ్చితంగా మా డిమాండ్ ఏంటంటే ఖచ్చితంగా పల్నాడు జిల్లాకి మేము కోరుకుంటా ఉన్నాం. చాలామంది గుంటూరుకి అట్లాగే పల్నాడు అడుగుతూ ఉన్నారు, కానీ మా డిమాండ్ మాత్రం ఖచ్చితంగా పల్నాడు జిల్లాకి జాషువా పేరు పెట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా ఈ డిమాండ్ని మేము మరలా దీన్ని కొనసాగించకుండా ఖచ్చితంగా ఏదైతే ఈ జనవరి నెల ఏదైతే జనవరి నెల ఉన్నటువంటి సంక్రాంతి మాసంలో ఖచ్చితంగా మేము ప్రకటిస్తామని చెప్పి ప్రభుత్వం నిన్న ప్రకటించడం జరిగింది. అది ఖచ్చితంగా మరి జాషువా పేరు పల్నాడు జిల్లాకి పెట్టాలని మేము దళిత సేవల తరపున డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా అన్ని కుల సంఘాలు, రాజకీయ పార్టీలు, కళాకారులు అందరూ కూడా వచ్చేందుకు ముందుగా పేరు పేరున మేము దళిత సేవల తరపున thanks చెప్తూ, మరి ముఖ్యంగా మీడియా మిత్రులు కూడా thanks చెప్తూ మేము ముగిస్తూ ఉన్నాం.